ఆహా, ఏముందండి బాబు, వేడి వేడి అన్నంలో కూర కలుపుకొని ముద్దా ముద్దా తింటుంటే వాయిస్ చెప్తున్న నాకు ఇప్పుడు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. 12:30 వరకు కూర ఏం వండాలో అర్థం కాక సతమతం అవుతుంటే నా పాలిట దేవతలా వచ్చింది చేప. వరకు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కసారి అంతేనండి, టైం అలా గడిచిపోతుంది. గుడ్లు వండుదామా అంటే తినేది బుధవారం ఆదివారం, ఎగ్స్తో సరిపెట్టేస్తావా అంటారేమో అని చెప్పి సందేహించాను. ఈలోగా చేపలక్కొచ్చి, అమ్మ ఈ మధ్య ఏంటి చేపలు అసలు కొనడమే మానేసావు అని చెప్పి అనిందనమాట. రొయ్యలున్నాయా అక్క అని అడిగితే, రొయ్యలేనా ఎప్పుడు పచ్చినత్తాలు కూర వండుకొని తిను, మళ్ళీ రేపు వచ్చినప్పుడు ఖచ్చితంగా అడుగుతావని ఫైనల్గా నా చేత కొనిపించేసింది. నేనేమో గుడ్లు వేసి పచ్చినత్తాలు టమాటా ఇగురు చేశాను. ఏమంటా చెప్పిందేమో గానండి, కూర తింటుంటే వేలు మాత్రం నాకేయాల్సిందే, అంత బాగా వచ్చింది. వైజాగ్లో ఈ చేపలు ఇంటి ఇంటికి వచ్చి అమ్ముతా ఉంటారనమాట. మంగళవారం, బుధవారం, శుక్రవారం, ఆదివారం పొద్దున మొదలు పెడతారు, సాయంత్రం 5 వరకు అలా అమ్ముతానే ఉంటారు. మీరు ఉండే ఏరియాస్లో కూడా ఇలా చేపలను ఇంటి వద్దకు తీసుకొచ్చి అమ్మితే గనక తప్పకుండా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.